Welcome to S V R Academy. A P high court కానీ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కానీ ఎగ్జామ్ జరిగేటప్పుడు ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మల్టిపుల్ సెషన్స్ జరుగుతాయండి. ఎందుకంటే ఎట్ ఏ టైం పేపర్ అనుకోండి, ఓఎంఆర్ షీట్ అయితే అందరికీ ఒకేసారి ఎగ్జామ్ పెడతారు. కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఎగ్జామ్ సెంటర్స్కి కొంచెం పరిధి ఉంటుంది కాబట్టి డిఫరెంట్ సెషన్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే ఒక పోస్ట్కి డిఫరెంట్ పేపర్స్ వస్తాయి. జూనియర్ అసిస్టెంట్ ఉందనుకోండి, నంబర్ ఆఫ్ సెషన్స్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఒక్కొక్క సెక్షన్కి కూడా ఎగ్జామ్ అనేది కొన్ని సెషన్స్లో చాలా హార్డ్గా ఉండొచ్చు, కొన్ని సెషన్స్లో కొన్ని ఈజీగా ఉండొచ్చు. అంటే చాలా ఈజీగా పేపర్ వచ్చినప్పుడు ఎక్కువ మార్క్స్ సంపాదిస్తారు, హార్డ్గా పేపర్ వచ్చినప్పుడు తక్కువ సంపాదిస్తారు మార్క్స్. అలాంటి సందర్భాల్లో ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే Normalization అండ్ స్కేలింగ్ ప్రక్రియని చేపడుతుంది అనమాట. అదే ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ Normalization అండ్ స్కేలింగ్ ప్రక్రియ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. సపోజ్ ఫస్ట్ సెషన్ జరిగిందండి. ఫస్ట్ సెషన్ జరిగింది. ఫస్ట్ సెషన్ జరిగినప్పుడు ఒక పర్సన్కి అరవై ఐదు మార్కులు వచ్చినాయి. అంటే పేపర్ ఈజీగా వచ్చింది. ఈజీగా వచ్చింది కాబట్టి అరవై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుందాం. సెకండ్ సెషన్ జరిగినప్పుడు ఈ సెషన్ చాలా హార్డ్గా ఉంది పేపర్. అప్పుడు అతనికి యాభై ఐదు మార్కులే వచ్చినాయి. హార్డ్గా వచ్చిన ఆయనకి యాభై ఐదు వచ్చినాయి, ఈజీగా వచ్చిన ఆయనకి సిక్స్టీ ఫైవ్ వచ్చినాయి. మరి వీళ్ళిద్దరిని ఈక్వలైజేషన్ చేయాలి కదా, అలాంటి సందర్భాల్లో ఎలా చేస్తారో ఒకసారి చూద్దాం. చూసేటప్పుడు ఈ ఫస్ట్ సెషన్కి యావరేజ్ స్కోర్ ఎంత వచ్చిందో చూస్తారు. క్యాండిడేట్స్ యొక్క యావరేజ్ మొత్తం ఎంత వచ్చిందో చూస్తారనమాట. అంటే అందరినీ కలిపి ఆ సెషన్లో మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ఆ మార్క్స్ డివైడెడ్ బై ఎంతమంది రాశారు. యావరేజ్ చూస్తే సిక్స్టీ వచ్చింది అనుకుందాం. అంటే యావరేజ్ మార్క్స్ సిక్స్టీ వస్తున్నాయి. అండ్ హార్డ్గా జరిగిన సెషన్కి కూడా చూస్తారు యావరేజ్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి అనేది. So average score of candidate ఎంత వచ్చిందంటే యాభై మార్కులు వచ్చినాయి హార్డ్గా జరిగిన దాంట్లో. అంటే యావరేజ్ తీసినప్పుడు యాభై మార్కులు, ఈజీ సెషన్ యావరేజ్ తీస్తే సిక్స్టీ మార్క్స్ వచ్చింది. ఇప్పుడు ఎలా ఫార్ములా ఏంటంటే Normalization చేయడానికి స్కోర్కి రా స్కోర్, నీ రా స్కోర్ నీ రా స్కోర్ ఎంత ఇక్కడ హార్డ్గా వచ్చింది కాబట్టి ఈ నీ ఇక్కడ ఎంత వస్తుందో చూద్దాం. ఈ హార్డ్గా వచ్చింది కాబట్టి నీ రా స్కోర్ ఎంత వచ్చిందంటే ఇక్కడ నీకు వచ్చిన మార్కులు యాభై ఐదు into into average score of all candidates. ఇక్కడ యావరేజ్ స్కోర్ ఎంత వచ్చింది సిక్స్టీ. ఇక్కడ సిక్స్టీ, యావరేజ్ స్కోర్ ఎంత వచ్చింది sixty. Okay, average score of your shift, నీ షిఫ్ట్ యొక్క యావరేజ్ స్కోర్ ఎంత యాభై. అప్పుడు చూడండి అరవై ఆరు మార్కులు వచ్చినాయి. ఎవరికి అరవై ఆరు వర్తిస్తుంది? ఈ సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి. ఇప్పుడు నేను సెకండ్ షిఫ్ట్ క్యాలిక్యులేట్ చేశాను. అంటే ఫస్ట్ షిఫ్ట్లో పేపర్ అతనికి ఎంత వచ్చినాయి అరవై ఐదు వచ్చినాయి. సెకండ్ షిఫ్ట్లో పేపర్కి ఎంత వచ్చినాయి? ఇప్పుడు నీకు యాభై ఐదు స్కోర్ వచ్చింది కదా, నీ యాభై ఐదు స్కోరు అరవై ఆరుకి ఇంక్రీజ్ అవుతుంది. ఇది Normalization ప్రాసెస్. దీనివల్ల పేపర్ టఫ్గా వచ్చిన వాళ్ళని జస్టిఫై చేసినట్టు అవుతుందన్నమాట. ఎందుకంటే డిఫరెంట్ సెషన్స్లో ఈ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి. సో ఇది Normalization అండ్ స్కేలింగ్ ప్రక్రియ ఇలా కొనసాగుతుంది.